హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. ఆ పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో? చెట్టు నిండా పూలే. అన్ని పువ్వులు పూయడానికి మేము ఏం చేస్తామో తెలుసా? ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా చక్కగా మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో ఈజీగా పెంచుకుంటాం. చూడండి ఎన్ని పూలు వచ్చాయో. ఆ లిక్విడ్స్ అని ఈ లిక్విడ్స్ అని ఏమీ తయారు చేయము. Only kitchen waste compost, kitchen waste నుంచి వచ్చే లిక్విడ్స్, ఇంకా అప్పుడప్పుడు ఆవు పేడ, అప్పుడప్పుడు ఎండుటాకులు. అచ్చంగా వీటితోనే టెర్రస్ గార్డెనింగ్ చేస్తాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చక్కగా టెర్రస్ గార్డెనింగ్ని లో కాస్ట్లో ఈజీగా ఇష్టంగా ఎలా చేసుకుంటామో వీడియోస్ ఉంటాయి. ఆ కోడి కూతలు వినంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను, హార్వెస్ట్ వీడియో చేసేద్దామని. అది చూడండి, ఆ దొండకాయలు చూడండి, పాదు నిండా చక్కగా వచ్చేసాయి దొండకాయలు. ఫస్ట్ ఇంకా దొండకాయలతో హార్వెస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాను. అది చూడండి ఒక్కొక్కటి ఎంత లావుగా ఉన్నాయో దొండకాయలు. అయిగోండి. దొండపాదుని మన టెర్రస్ మీద చిన్న ప్లేస్ ఉన్నా కూడా చిన్న చిన్న పాట్స్లో చక్కగా పెంచేసుకోవచ్చు. చక్కగా కాయలు వచ్చేస్తాయి. అవిగోండి. ఇంకా దొండపాదికి దొండకాయలు ఎక్కువ రావాలి అంటే మనం మామూలుగా సాయిల్ మిక్స్లో కిచెన్ వేస్ట్, ఆవు పేడ, ఎండుటాకులు అది కలిపి అందులో పెట్టేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి. దొండపాది పెరిగిపోయింది అన్న తర్వాత కొంచెం సెటిల్ అయింది అనుకున్నాక దానికి వారానికి ఒకసారి కిచెన్ వేస్ట్ అంటే పచ్చి కూరగాయలు, పళ్ళ తొక్కలు అలా డైరెక్ట్గా సాయిల్లో దాని సైడ్న ఒక సైడ్న పెట్టేయచ్చు అనమాట. ఇంకా సాయిల్లో మనం ఇవ్వాల్సింది ఇచ్చేసాక దొండపాదిని ఒకసారి కాపు అయిపోయాక మళ్ళీ కొంచెం ముదురాకులు, ముదురు కొమ్మలు అవన్నీ కట్ చేసేసుకుంటే, చక్కగా ట్రిమ్ చేసేసుకుంటే కొత్త కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ వచ్చిన ప్రతి దానికి మన పూత కూడా వచ్చి చక్కగా పూసిన ప్రతి పువ్వు కాయగా నిలుస్తుంది అనమాట. అది చూడండి ఎన్ని ఎన్ని కాయలు వస్తున్నాయో చక్కగా. ఒక 4 రోజులకే మళ్ళీ చూడండి ఎన్ని కాయలు వచ్చేసాయో. ఇంకా వంకాయల దగ్గరికి వెళ్ళిపోదాం. చూడండి మా బుజ్జి కోడిగుడ్డు వంకాయలు ఎంతలా ఉందో చూడండి. అది ఆ పైన కాడ చూపించకుండా ఒట్టి అవి చూపిస్తే నిజంగా ఎగ్స్ అని అనుకుంటారు వాటిని. అదిగోండి అచ్చం ఎగ్స్ లాగే ఎలా ఉన్నాయో.
నాకు భలే ఫన్ అనిపిస్తుంది అది కోసినప్పుడల్లా, పట్టుకున్నప్పుడల్లా. మళ్ళీ వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వైట్ ఎగ్ బ్రింజాల్స్కి. మామూలుగా వీటిని వంకాయలన్నిటిని ఎగ్ ప్లాంట్స్ అని అంటారు కదా, ఈ వైట్ వంకాయని చూసి అట్లా పెట్టుంటారు ఎగ్ ప్లాంట్స్ అని. అదిగోండి అవన్నీ ఒక మొక్కకు వచ్చేసాయి చక్కగా. తెల్ల వంకాయ, కోడిగుడ్డు వంకాయలు, ఇంకా బుజ్జి బుజ్జి కాయలు ఉన్నాయి, అవి కూడా రెడీ అవ్వాలి. ఇదిగోండి ఎన్ని వచ్చాయో చూడండి ఒక మొక్కకి. ఇంకా వేరే దగ్గర ఇంకొక మొక్క ఉంది వంకాయ, పొడుగు వంకాయలు, అందులోనే మళ్ళీ గ్రీన్, పర్పుల్ అవన్నీ రకరకాలు పెట్టేసింది మమ్మీ. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉన్నాయి మన కోడిగుడ్లు వేలాడుతూ. చూడండి ఎంత బాగున్నాయో. కోస్తుంటేనే హ్యాపీనెస్ అసలు, ఒక చెప్పలేని ఒక ఆనందం ఆ కోయడంలోనే ఉంది. మొక్కలు పెంచేటప్పుడు కన్నా హార్వెస్ట్ చేసేటప్పుడే చాలా చాలా హ్యాపీ వస్తుంది మనకైతే. హార్వెస్ట్ చేసి టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది నా ఫీలింగ్. చూడండి ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఇవి నెక్స్ట్ వీక్ వచ్చేస్తాయి అన్నమాట మనకి చక్కగా. ఇంకా వెనక పక్కన ఉన్నాయి చూడండి, అదిగోండి ఇంకా చాలానే ఉన్నాయి చిన్న చిన్న కాయలు, మనకి చక్కగా నెక్స్ట్ వీక్ వచ్చేస్తాయి. ఇంకా గ్రీన్ వంకాయలు, గ్రీన్ పొడుగు వంకాయలు అవి చూడండి ఎంత బాగుంటాయో. అవి చూడండి ఎంత మంచి సైజ్ వచ్చాయో. ఏవో పెద్ద కెమికల్స్ పెట్టేసి ఎక్కువ ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడేసి ఎక్కువ కాస్ట్ ఫర్టిలైజర్ వాడేస్తే వచ్చినట్టు వచ్చాయి. అది చూడండి ఎంత పొడుగ్గా ఎంత చక్కగా హెల్తీగా ఉందో, మెరిసిపోతున్నాయి అన్నమాట దగదగ. అవిగోండి ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు. ఇంకా బుజ్జి బుజ్జి వంకాయలు ఇవి నెక్స్ట్ వీక్ ఇవి రెడీ అయిపోతాయి. ఇంకా పూత కూడా చక్కగా వచ్చేస్తుంది. ఆ మొక్క చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి గ్రీన్ పొడుగు వంకాయలు. ఇదిగోండి ఆ మెరుపు కాయల మీద ఉన్న ఆ షైనీనెస్, ఆ మెరుస్తున్నాయి చూడండి, వాటిని బట్టి చెప్పేయచ్చు అవి ఎంత ఫ్రెష్గా ఆర్గానిక్గా ఉన్నాయో. మీకు బయట మార్కెట్లో అంత మెరిసిపోవు చూడండి. ఇంకా బెండకాయల హార్వెస్ట్ కూడా మొదలైపోయింది చక్కగా. అమ్మ చాలా మొక్కలు పెట్టింది, 10 పైనే మొక్కలు పెట్టింది. ఇంకా ఒక్కొక్క మొక్క కాయటం స్టార్ట్ అయిందనమాట. ఒక్కొక్క మొక్కకి 2 డేస్కి ఒకసారి 4 4 బెండకాయలు చక్కగా వచ్చేస్తున్నాయి. అవన్నీ ఒకేసారి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని ఒకేసారి వండేసుకుంటున్నారు అమ్మ వాళ్ళు. అయిగోండి ఎంత ఎంత మెరిసిపోతున్నాయి, ఎంత షైనీగా ఉన్నాయి చూడండి, హెల్తీగా. మీరెవరు నమ్మరు అవన్నీ కిచెన్ వేస్ట్తోనే తక్కువ ఖర్చులో పెంచుకుంటున్నాము అంటే మీరెవ్వరు అంత ఈజీగా నమ్మరు. అదిగోండి చూడండి చక్కగా వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, ఇంకా ఇంకా చాలా బెండ మొక్కలు పెట్టింది మమ్మీ. ఇది కూడా ఒకటి ఫుల్ పూతతో ఉంది. ఇంకేవేమో పొడుగొంకాయలు, ఇవి కూడా చక్కగా రెడీ అయిపోయాయి మనకు కావాల్సినన్ని. అదిగోండి. ఇదిగోండి ఇంకా 2 మొక్కలు ఉన్నాయి పొడుగొంకాయలు. అలా రకరకాలు పెట్టిందనమాట అమ్మ, ఒకటే రిపీట్ చేయకుండా. ఇదిగోండి కలర్ఫుల్గా ఉంటుంది మన బాస్కెట్ ఇప్పుడు. ఇంకా పచ్చిమిరకాయలు స్టార్ట్ అనమాట. చాలా పచ్చిమిరకాయలు ఉన్నాయి హార్వెస్ట్కి, చాలా మొక్కలు ఉన్నాయి, ఒక 10-15 మొక్కల వరకు ఉంటాయి పచ్చిమిర్చి. అన్నీ చక్కగా కాయటం స్టార్ట్ అయిపోయింది వర్షాలు పడంగానే. వర్షాలు పడే టైం కల్లా మొక్కలు మనం చక్కగా ఒక సైజ్కి పెంచుకుంటే ఇంకా వర్షాలు పడిన దగ్గర నుంచి మనకు వర్షాకాలం అంతా చక్కగా కూరగాయలన్నీ హార్వెస్ట్ ఎక్కువ వస్తాయన్నమాట. ఎందుకంటే వర్షం నీళ్ళు మొక్కలకి చాలా బలం కదా. ఆ వర్షం నీళ్ళకి మొక్కలు చక్కగా నిగనిగలాడుతూ మంచిగా కాయలు కాస్తూ హెల్తీగా ఉంటాయన్నమాట. అదొకటి చూసుకోండి మీరు గార్డెనింగ్ చేసినప్పుడు. చక్కగా వర్షాకాలం కల్లా మొక్కలు కొంచెం ఎదిగిపోయాయి అనుకోండి, మనకి హార్వెస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. అదిగోండి పచ్చిమిర్చి, ఇది ఇంకా వేరే మొక్కది. అదిగోండి మొన్న లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను కదా, అదే మొక్క. చూడండి కాయలన్నీ ఎంత ఫాస్ట్గా పెద్దగా అయిపోయాయో ఫుల్గా. మొన్న మీకు చిన్న చిన్న కాయలు చూపించాను, ఇప్పుడైతే చక్కగా అన్నీ ఫుల్గా పెద్దగా అయిపోయాయి. టపటపా టపటపా అన్నీ కోసేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కోసేటప్పటికే చాలా టైం పట్టేస్తుంది. ఆ కొమ్మ విరగకుండా చెట్టుకి ఏం అవ్వకుండా జాగ్రత్తగా కోసేటప్పటికే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువైపోతుంది అనమాట, ఫాస్ట్గా కోసేస్తున్నాను. ఈ మిర్చి మొక్కకి మనకి కాయలు కింద వైపుకి తిరిగి ఉంటాయి కదా, అసలు కొయ్యడానికి భలే ట్రిక్కీగా ఉంటుంది. పైనుంచి చూస్తే కనిపించవు, మళ్ళీ లేపి చూస్తే ఎన్ని కాయలు ఉంటాయి. అదిగోండి చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. ఇంకా కోసిన కొద్దీ వస్తూనే ఉన్నాయి ఆ బుజ్జి మొక్కకి. చక్కగా 100 రూపీస్ టబ్లో చెప్పాను కదా, టబ్బుని సైజుని బట్టి పాట్ సైజుని బట్టి మనకి హార్వెస్ట్లు వచ్చేస్తాయి చక్కగా. ఒక 4 మొక్కలు పెట్టుకున్నాం అనుకో చాలు పచ్చిమిర్చి ఒక పెద్ద సైజు పాట్లో. చిన్న చిన్న పాట్స్లో పెట్టేసుకుని గార్డెన్ని ఫుల్గా నింపేసుకునే కన్నా పెద్ద పెద్ద కంటైనర్స్ కానీ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ కానీ 100 రూపీస్ టబ్స్ అయితే బెస్ట్ అని అంటున్నాను నేను.
అవి చక్కగా మనకి లో కాస్ట్లో వచ్చేస్తే మేము కూడా ఆల్మోస్ట్ 100 రూపీస్ టబ్సే యూజ్ చేస్తున్నాము గార్డెనింగ్కి. అలా పెట్టేసుకున్నారనుకోండి చక్కగా మనకి హార్వెస్ట్ ఎక్కువ వస్తుంది, ప్లేస్ కూడా కలిసి వస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి అది పాట్ చూడండి, బుజ్జి పాట్లో ఉంది ఆ మిర్చి. దానికి కూడా చక్కగానే వచ్చేస్తున్నాయి. కాకపోతే దాని సైజ్ తక్కువ ఉంటుందన్నమాట మిర్చి సైజు. ఇందాక కోసిన మిర్చికి ఈ మిర్చికి స్లైట్ డిఫరెన్స్ ఉంది, మీరు చూస్తున్నారు కదా. అలా అలా డిఫరెన్సెస్ ఉంటాయి. అదే మనం పెద్ద పాట్లో పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా హెల్తీగా వచ్చేస్తాయి. మన టెర్రస్ కూడా ఎక్కువ క్లమ్జీగా అయిపోకుండా బాగుంటుంది. అంటే మొక్కకి మట్టి ఎక్కువ ఉంటే దాని వేరు వ్యవస్థ ఎక్కువగా వెళ్ళి మనకి ఎక్కువ కాయలు రావటానికి కానీ హెల్తీగా రావటానికి కానీ హెల్ప్ చేస్తుంది అన్నమాట. అదొక చిన్న టిప్, మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇదిగోండి ఇంకా ఉన్నాయేమో అని వెతుకుతున్నాను, అయిపోయాయి. ఇంకా చూడండి ఎన్ని వచ్చాయో. అవి రెండు మొక్కలువే, కింద ఒక మొక్కకు ఒక 4 వచ్చాయి వీటికి. ఇది చూడండి, ఇది ఒక బుజ్జి పాట్లో ఉంది. ఈ బుజ్జి మొక్క మిర్చి చూడండి దానికి ఎన్ని కాయలు వస్తాయో. ఆ 100 రూపీస్ టబ్లో పెట్టుకున్న కాయల కన్నా తక్కువ వస్తాయి, ఎందుకంటే అది మట్టి తక్కువ ఉంటుంది కాబట్టి దాని వేరు తొందరగా ఎక్కువ స్ప్రెడ్ అవ్వదు కాబట్టి దానికి తక్కువ హార్వెస్ట్ చేస్తాము. అదే కొంచెం మట్టి ఎక్కువ ఉంది అనుకోండి, దాని వేరు వ్యవస్థ అలా వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ పాకేసి బాగా మట్టి చుట్టూ పాకేసి ఎక్కువ కాపు వస్తుంది మనకి. ఇదిగోండి చూడండి ఎన్ని మిర్చి వచ్చాయో. ఇంకా ఇక్కడ చూడండి ఇంకోటి చిన్న మొక్క, ఇది చాలా చిన్న పాట్లో ఉంది. దీని కాయ సైజ్ చూడండి, ఇంకా ఎన్ని కోసానో చూడండి. అవన్నీ ఒకేసారి పెట్టిన మిర్చి. ఇంకా మిర్చి ఒక ఫోర్ పాట్స్లో ఎన్ని మిర్చి వచ్చేసాయి. ఇంకా ఈరోజు అమ్మ బచ్చలాకు కోసేయమంది. ఎప్పుడు ఒక్కొక్క హార్వెస్ట్కి ఒక్కొక్క ఆకుకూర కదా, ఆకుకూరలు అన్నీ ఒకేసారి కోసేస్తే వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి అలా కోసుకుంటున్నాం మేము చక్కగా. చూడండి బచ్చలాకు ఎంత హెల్తీగా ఉందో. సిలోన్ బచ్చలో, ఏంటి బెంగళూరు బచ్చలో, చెట్టు బచ్చలో, అది ఏదో కానీ చూడండి ఎంత హెల్తీగా వస్తుందో. మళ్ళీ దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అదంతా ఒక పాట్లో ఉంది. ఇప్పుడు ఆకుకూరలు అనుకోండి మనం ఇలా చిన్న చిన్న పాట్స్లో కూడా పెట్టేసుకోవచ్చు, చక్కగా వచ్చేస్తాయి ఎలాంటి ఇబ్బంది లేకుండా. అదిగోండి మనకి కూరగాయలకే కొంచెం ఎక్కువ సైజ్ పెద్ద సైజ్ పాట్లో పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి.
ఎంత పెద్దగా ఉంటే సైజు మనకు అంత హార్వెస్ట్ వస్తాయి అన్నమాట కూరగాయలకి. వంకాయలు, బెండకాయలు, మిర్చి అలాంటివి. అది చూడండి ఎంత బాగుందో గ్రీనిష్గా. పూత వచ్చేసినా ఏం పర్వాలేదు, టెర్రస్ మీద ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి అది అసలు 2 మినిట్స్లోనే అది ఇలా కరిగిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. బయట మార్కెట్లో మనకి ఆకుకూరలు అన్నీ కెమికల్స్ వేసి పండించేస్తారు కదా, అదొక్కసారి ముదిరిపోయింది అనుకోండి ఇంకా మనకి వండుకోవడానికి పనికిరాదు. ఈ టెర్రస్ గార్డెనింగ్లో ఇదొక బెస్ట్ మనకి అడ్వాంటేజ్ అనమాట. ఆకు కొంచెం ముదిరినా కూడా చక్కగా మనం వండేసుకోవచ్చు. కూర ఒక 5 మినిట్స్లో అలా అయిపోతుంది. ముదిరిపోయింది కదా అని పడేయద్దు. చక్కగా ఆర్గానిక్కి వాల్యూ ఇచ్చేసి, మన కష్టానికి వాల్యూ ఇచ్చి ముదిరిపోయినా కూడా చక్కగా వండుకోండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు మీ కష్టాన్ని, మీ శ్రమని వేస్ట్ చేయకుండా, మీ డబ్బుల్ని వేస్ట్ చేయకుండా టెర్రస్ గార్డెనింగ్ మీద పండించుకున్న ప్రతి ఆకుని మీరు ఖచ్చితంగా కుక్ చేసుకోండి, లేకపోతే ఎవరికైనా ఇవ్వండి, వేస్ట్ చేయొద్దు. ఇంకా చాలా ఆకుకూరలు ఉన్నాయి, పాలకూర, ఇంకా తోటకూర, ఇంకా చాలా ఆకుకూరలు ఉన్నాయి. అమ్మ మాత్రం నన్ను బచ్చలాకు ఒక్కటే కోయమంది, ఇంకా అదొక్కటే కోసేస్తాను ఈరోజు. ఎందుకండి ఇంకా ఇక్కడ బచ్చలాకు, సిలోన్ బచ్చలి, దాన్ని చక్కగా అలా మొత్తం ముద్ర కొమ్మతో పాటు కోసేసామనుకోండి, కింద నుంచి అలా చిగుళ్ళు వచ్చేస్తాయి మళ్ళీ. ఇంకా పొన్నగంటి కూర ఉంది, చాలా ఉన్నాయి ఆకుకూరలు. <laughs> ఇంకా పైన అయిపోయింది, కిందకి వెళ్ళి హార్వెస్ట్ చేసేయాలి. కింద ఒక పాట్లో, ఒక 2-3 పాట్లో ఉంది, కిందకి వెళ్ళి హార్వెస్ట్ చేసేస్తాను. పైన బచ్చలాకు కోసుకుని కిందకు వచ్చేసి మళ్ళీ కోద్దామని చూసేసరికి మమ్మీ వాళ్ళు చక్కగా కోళ్ళకి ఫుడ్ పెట్టేశారు. అవి చూడండి ఎంత హ్యాపీగా తింటున్నాయో. అమ్మ వాళ్ళు బాగా పెట్టేస్తారు ఫుడ్, వాటికి ఎలాంటి లోటు ఉండదన్నమాట ఫుడ్లో. చెప్పాలంటే మనకన్నా హెల్తీగా అవే తింటాయి. ఆకుకూరలు, కూరగాయలు ఆర్గానిక్గా తింటాయి అవైతే. మా టెర్రస్ మీద పండిన కూరగాయలు ఇంకా పెద్దవి తినటం అయిపోయాక చిన్న వాటిని వదులుతారు. ఫస్ట్ పెద్దవి తినేసేసి వాటిని క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాయి. అదిగోండి అవేమో వాటిని పెద్ద వాటిని క్లోజ్ చేసేసారు, ఇంకా చిన్నవి తింటున్నాయి. అదిగోండి. <laughs> కొంచెం సేపు అలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అలా నేను ఆ కోళ్ళ దగ్గర టైం స్పెండ్ చేస్తాను. ఆ కోళ్ళు చూడండి ఎలా కూస్తున్నాయో, భలే హ్యాపీ అనిపిస్తుంది. చిన్నగా తెచ్చిన కోళ్ళు అప్పుడే కుక్కరుక్కో అని కూసేయటం. ఇంకా పచ్చిలాగా కోసేస్తున్నాను. కింద ఒక పాట్లో ఉంది చక్కగా చూడండి, అదంతా ఒకటే మొక్క చూడండి ఎంత వచ్చేస్తుందో ఇప్పుడు.
ఇదిగోండి. మమ్మీ వాళ్ళ టెర్రస్ని మేము ముద్దుగా టెర్రస్ ఫామ్ హౌస్ అని పిలుచుకుంటాం అనమాట. ఎందుకంటే మాకు కోళ్ళు, మొక్కలు, ఒక డాగ్ ఉంటుంది, ఎక్వేరియం ఫిషెస్, ఇంటి నిండా మొక్కలు, ఒక చిన్నపాటి ఫామ్ హౌస్ లానే ఉంటుంది మా ఇల్లు. చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. ఇంకా చిక్కుడుకాయలు స్టార్ట్ చేసేసాను. అదేమో ఆల్ టైమ్ చిక్కుడు అనమాట. ఏ సీజన్లో అయినా చక్కగా కాసేస్తుంది. ఎందుకండి ఇవేమో పైకి వెళ్ళిపోయాయి. వీటికి కూడా చక్కగా అమ్మ వాళ్ళు పందిరి వేసేసారు. పైన నుంచి కూడా అలాగే కోసేస్తున్నాను మొత్తం. ఇదిగోండి, ఇంకా చాలా చిక్కుడుకాయలే ఉన్నాయి. పాదు మొత్తం ఇక్కడ అక్కడ అటువైపు ఇటువైపు. అది ఒకవైపు పెడితే ఇంకోవైపు ఎక్కడికో పాకేస్తుంది అనమాట. అట్లా అమ్మ వాళ్ళు అన్ని రకరకాల పాదులు, మొక్కలు, రకరకాల కూరగాయలు ఆ చిన్న టెర్రస్ మీద ఎన్ని పండిస్తారో. అదిగోండి ఎంత బాగున్నాయి చూడండి అవి చిక్కుడుకాయలు. <laughs> బాగుంటాయి, చాలా బాగుంటాయి వాటి టేస్ట్ కూడా. ఇంకా ఇట్లా 5 మినిట్స్లో కూర అయిపోతుంది. ఎంత టేస్ట్గా ఉంటాయంటే ఒట్టి కూర తినేయాలన్నంత బాగుంటాయి. టెర్రస్ గార్డెనింగ్ మీద ఏది పండించుకున్నా కూడా. ఇదిగోండి ఇంకా ఈ కాపంతా కోసేస్తే మనకి మళ్ళీ ఆ పూతంతా నిలబడుతుంది, మళ్ళీ కాయలు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మా మమ్మీ, మా డాడీ, మా వదిన వీళ్ళు ముగ్గురు కలిసి చక్కగా పైన అలా మా వదిన వాటరింగ్ చేయటం, మా నాన్న పైకి వచ్చి అట్లా ఆకుల్ని ఆ తీగల్ని అలా కడుతూ ఉంటారు. అమ్మేమో ఏ మొక్క ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎన్ని మొక్కలు పెట్టాలి అని అమ్మ చూసుకుంటూ ఉంటుంది. <laughs> చూడండి అవన్నీ చిక్కుడుకాయలు ఇంకా చాలా ఉన్నాయి, ఆ పక్కన ఉన్నాయి. అటు వెళ్ళి వీడియో తీయడానికి అవ్వదు నాకు, నేను డైరెక్ట్గా కోసేసి మీకు ఒకేసారి చూపించేస్తాను ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో మొత్తం. అదిగోండి ఇంకా చూడండి మొత్తం అన్నీ కష్టపడి అన్నీ కోసేసాను. చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా ఇది మా హార్వెస్ట్. ఒక్క 4 రోజులకే చూడండి మళ్ళీ ఎన్ని కూరగాయలు కోసేసుకున్నామో. చక్కగా పండించేసుకుంటాం మేమైతే హ్యాపీగా ఇష్టంగా లో కాస్ట్లో టెర్రస్ గార్డెనింగ్ చేసుకుంటాము. వంకాయలు, రకరకాల కలర్ఫుల్ వంకాయలు, చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చాయో, దొండకాయలు. ఇదేమో ఆల్ స్పైసెస్ ఆకు, మన కర్రీస్లో బిర్యానీస్లో యూస్ చేసుకుంటాం. ఇంకా మిర్చి చూడండి ఎన్ని ఉన్నాయో. మా హార్వెస్ట్ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.